జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రి ఉద్యోగుల DA డబ్బులు వ్యక్తి ఎత్తుకెళ్లిన ఘటనపై టీవీవీపీ ఫైనాన్స్ అధికారి వివరణ ఇచ్చారు. జీపీఎఫ్, సిపిఎస్, DA, ఎన్పీఎస్ల డబ్బుల అవకతవకలపై విచారణ కొనసాగుతుందని తెలిపారు. అవకతవకలకు పాల్పడ్డ రికార్డు అసిస్టెంట్ యాషిన్ ని సస్పెండ్ చేశామన్నారు. రికార్డు అసిస్టెంట్ యాషిన్ నుండి 50,12,000 రూపాయలను రికవరీ చేసినట్లు వెల్లడించారు. నిందితుడిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఎవరైతే మా దగ్గర ఈ చిన్న చిన్న అవకతవకలకు పాల్పడిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని వాకప్ చేసి కొంచెం గట్టిగానే మందలించడం జరిగింది. దాంతోపాటు అతను మొన్న 14th plus ఈరోజు 2 రోజులు కలిపి ఒక 50,12,000 రూపాయలు మా ఖాతాకు జమ చేయడం జరిగింది. దీని కంటిన్యూషను ఎక్కడ కూడా పొరపాట్లు లేకుండా అక్యురేట్గా మేము ఇప్పటికే అన్ని వెరిఫికేషన్ చేస్తున్నాం. ఈ వెరిఫికేషన్ ఇంకా ఇంకొక 2-3 డేస్ పట్టొచ్చు. ఈలోపు ఈ వెరిఫికేషన్కు రిలేటెడ్గా బ్యాంకు వాళ్ళు మాకు ఓచర్ చేయాల్సి ఉంది. వాళ్ళకు కూడా 2 రోజులు హాలిడే ఉండడం వల్ల బహుశా ఈరోజో రేపో మాకు టోటల్ ఆ లింక్డ్ చెక్స్ కానీ ఓచర్స్ కానీ వస్తే కానీ మనకి ఇక్కడ క్లారిటీ రాదు. కాబట్టి అది వచ్చిన తర్వాత మీకు టోటల్ క్లారిటీ ఇస్తాం. ఇప్పటి వరకు మాత్రం ఒక 50,12,000 రూపాయలు మేము రికవరీ చేయడం జరిగింది. ఇది ప్రిలిమినరీ ఎంక్వైరీలో ఇది తెలిసింది. ఇంకా కూడా మేము డీటెయిల్గా పోతున్నాం. ఇంకొక 2-3 డేస్ మాకు క్లారిటీ వస్తుంది. ఈ 2-3 డేస్ వచ్చిన తర్వాత ఇంకేమైనా ఉన్నా కానీ సో అతని దగ్గర నుంచి మేము రికవరీ చేస్తాం. చట్టరీత్యా ఏ విధమైన చర్యలు ఉంటాయో పై అధికారుల ఆదేశాల ప్రకారంగా చర్యలు కూడా తీసుకుంటాం.
Yes sir.
Yasin record assistant మా దగ్గర, తను బ్యాంకు ట్రాన్సాక్షన్ చేస్తుంటాడు కాబట్టి అతని పేరు రికార్డ్ అసిస్టెంట్ యాసిన్. అతని దగ్గర నుంచే 50,12,000 ఆల్రెడీ రికవర్డ్. ఇంకా కూడా ఎంత తేలుతుంది అనేది మనకు బ్యాంకు ఓచర్స్ వస్తే మనకు క్లారిటీ ఉంటుంది. వాళ్ళు కూడా బ్యాంకు వాళ్ళు కూడా కోఆపరేట్ చేస్తామన్నారు.